నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రవాసుల జీతాల విషయంలో రాయబార్య కార్యాలయాలు, ఎంబసీలు ఏవైతే ఉన్నాయో కీలక నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళుతూ ఉన్నాయి. ప్రస్తుతం బంగ్లాదేశ్కు సంబంధించి ఆగస్టు ఒకటవ తేదీ నుంచి కనీస వేతనం, కనీస జీతాలు పెంచుతూ ఆ దేశ రాయబార్య కార్యాలయం సర్కులర్ను జారీ చేసింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని బంగ్లాదేశ్ రాయబార్య కార్యాలయం బంగ్లాదేశ్ కార్మికులకు కొత్త జీతం స్కేల్ను ప్రకటించింది. ఇది ఆగస్టు ఒకటవ తేదీ నుంచి అమల్లోకి వస్తూ ఉందని తెలిపింది. సవరించిన జీతాలు కువైట్కు వచ్చే కొత్త కార్మికులకు మాత్రమే వర్తిస్తాయి, పాతగా ఉన్నవారికి వర్తించవు. ఎవరైతే కొత్తగా వీసా తీసుకొని కువైట్కు వస్తారో అటువంటి వారికి మాత్రమే వర్తిస్తాయి, ఇప్పటికే ఉన్న కార్మికులకు వర్తించవని వెల్లడించింది. రాయబార్య కార్యాలయం కార్మిక శాఖ జారీ చేసిన అధికారిక సర్కులర్ ప్రకారం కొత్త కనీస వేతనాలు ఉద్యోగం యొక్క రకం, కార్మికుడి నైపుణ్య స్థాయిని బట్టి తొంభై నుంచి రెండు వందల యాభై దినార్ల వరకు ఉంటాయి. కువైట్లో బంగ్లాదేశ్ జాతీయులు మూడవ అతిపెద్ద ప్రవాస సమూహం. వివిధ రంగాలలో దాదాపు రెండు లక్షల ఎనభై నాలుగు వేల మంది బంగ్లాదేశీలు పనిచేస్తూ ఉన్నారు. ఆర్టికల్ ట్వంటీ ఖాదీం వీసా మీద ఇళ్లల్లో పనిచేసే గృహ కార్మికులకు, ముఖ్యంగా పురుషులకు కనీస వేతనం నూట ఇరవై దినారులు అన్నమాట. హౌస్ బాయ్ కావచ్చు, లేకపోతే దివానియాలో పనిచేసేవారు కావచ్చు, ఇళ్లల్లో పనిచేసే మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు నూట ఇరవై దినారులు కనీస వేతనం. అలాగే ఇంట్లో వంట చేసేవారు ఎవరైతే ఉన్నారో వాళ్లకు నూట యాభై దినార్లు. డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఇళ్లల్లో పనిచేసే డ్రైవరు, అతనికి కూడా కనీస జీతం నూట యాభై దినార్లుగా నిర్ణయించడం జరిగింది. ప్రభుత్వ ఒప్పందాలకు సంబంధించిన వీసాలలో పనిచేసే వారికి వాళ్లకు జనరల్ వర్కర్కు తొంభై దినార్లు, డ్రైవర్కు నూట ఇరవై దినార్లు. ప్రైవేటు రంగంలో మనం చూసుకుంటే ఆర్టికల్ ఎయిటీన్ కింద సూన్ వీసా కింద పనిచేసే వ్యవసాయ కార్మికుడు కానీ గొర్రెల దగ్గర పనిచేసే వారికి నూట ఇరవై దినార్లు. మామూలుగా జనరల్ వర్కర్ ఎవరైతే ఉన్నారో అతనికి తొంభై దినార్లు అన్నమాట. అలాగే నైపుణ్యం కలిగిన వృత్తిపరమైన కార్మికులు ఎవరైతే ఉన్నారో మోస్ట్ టెక్నికల్ పారిశ్రామిక ఉద్యోగులకు కనీస వేతనం నూట ఇరవై దినార్లు. ప్రొఫెషనల్ కుక్ ఎవరైతే ఉన్నారో కువైట్లోని రెస్టారెంట్లలో కానీ ఎక్కడైనా పనిచేస్తూ ఉంటే వాళ్లకు రెండు వందల యాభై దినార్లు అన్నమాట. సవరించిన జీతం స్కేలు గృహ, ప్రభుత్వ, ప్రైవేటు రంగంలోని కార్మికులను కవర్ చేస్తూ ఉందని చెప్పి బంగ్లాదేశ్ రాయబార కార్యాలయం పేర్కొంది. అలాగే ఇండియన్ ఎంబసీ కూడా ఈ విధంగానే కొత్త కనీస వేతనం, కనీస జీతం కలిగిన ఒక సర్కులర్ను జారీ చేయాలని చెప్పి భారతీయులు కూడా కోరుకుంటూ ఉన్నారు. ఇళ్లల్లో పనిచేసే డ్రైవర్కు మనం చూసుకుంటే కనీస జీతం నూట యాభై దినార్లుగా అయితే బంగ్లాదేశ్ రాయబార కార్యాలయం, బంగ్లాదేశ్ ప్రభుత్వం పేర్కొంది. అదేవిధంగా భారతీయులు కూడా కనీస జీతం కొత్తగా వచ్చే వారికి నూట యాభై దినార్లు ఉండే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.